హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక ఘోర రోడ్డు ప్రమాదం, జబర్దస్త్ నటుడు కన్నుమూత అంటూ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏం జరిగిందనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక రాజమండ్రిలో జరిగిన రోడ్డు ప్రమాదంలో జబర్దస్త్ నటుడు లక్ష్మీనారాయణ అలియాస్ బాబీ కన్నుమూశారు. ఇక సోమవారం రాజమండ్రి రోడ్డు కమ్ రైల్వే బ్రిడ్జిపై బైకుతో పాటు స్కూటీ ఎదురుగా వేగంగా వచ్చి ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో తలకు బలమైన గాయాలు కావటంతో బాబీ ఘటనా స్థలంలోనే కన్నుమూశాడు. ఈ ప్రమాదంలో బాబీతో పాటు అక్షయ్ కుమారు, సత్య కళ్యాణ్ అనే మరో ఇద్దరు యువకులు కూడా మృత్యువాత పడ్డారు. ఇక జబర్దస్త్తో పాటు శ్రీదేవి డ్రామా కంపెనీ, సుమా అడ్డాతో పాటు మరికొన్ని టీవీ షోలలో కూడా నటించాడు బాబీ. ఇక పలు స్కిట్లలో కూడా తన కామెడీతో ఆకట్టుకున్నాడు. నటుడిగా ఇప్పుడిప్పుడే ఎదుగుతున్న తరుణంలో బాబీ కన్నుమూయటం విషాదాన్ని మిగిల్చింది. ఇక జబర్దస్త్ నటులతో పాటు సినీ యాక్టర్లు బాబీ మృతికి సంతాపం వ్యక్తం చేశారు. జబర్దస్త్లో ఎంట్రీ ఇవ్వకముందు అమలాపురం ఎంపీ జీవి హర్షకుమార్ వద్ద చాలా కాలం పాటు బాబీ డ్రైవర్గా పనిచేసినట్లు సమాచారం.